నమస్కారం టీవీకి అన్నదాత సుఖీభవ రెండవ విడత కార్యక్రమంలో భాగంగా నాయుడుపేటలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్యే నెల్వల విజయశ్రీ మరియు స్థానిక ప్రజా ప్రతినిధులతో కలిసి జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు సగం కడుపు అలాగే ఒకే రోజు ముప్పై ఎకరాలు దాచి ఇప్పుడు రైతు కొనుక్కున్న దగ్గర నుంచి ఎనిమిది ఎకరాలు చేస్తుంటారు తక్కువే స్టార్ట్ అయ్యింది और अब इस दिनना के अंदर एसी भी चल रहा है तो जनकना न रिएक्टेड कैटलिस्ट है दिस आर दी बोटानिकल एक्सट्रैक्ट्स दैट यू शूड टू फुल सो नो यूज़ ऑफ केमिकल बाय दिस रहमान सर मैं सिंगल बचाऊंगा अंदर गया और तो ब्राउन ఒక ఏమోగారు చూడండి రవి సీజన్ స్టార్ట్ అయింది ఈ రవి సీజన్ లో దాదాపు మార్కెట్లో బాగా రేటు వెరైటీలు ఏదైతే ఉన్నాయో వాటిల్ని ఈ సీజన్ లో అందరూ కూడా సాల్వ్ చేస్తా ఉన్నారు సీజన్ నాటికి ఖచ్చితంగా కొడు రోజు ఒక మంచి పదదినాల రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీ యొక్క ప్రతి ఒక్కరి ఖాతాల్లోకి జమ చేస్తారు మీ అందరికీ తెలిసిందే అన్నదాత సుఖీభావ పథకం కింద ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు మూడు విడతల్లో ప్రతి ఒక్కరి ఖాతాలకి జమ చేస్తుంది దాంట్లో భాగంగానే మొదటి విడత డబ్బులు వంద ఖరీఫ్ సార్ అప్పుడు ఏడు వేల రూపాయలు మీ ఖాతాల్లోకి వచ్చినా రాలేదా ఎవరెవరికి వచ్చాయి వాళ్ళు కొంతమంది ఉంటారు వాళ్ళని ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్ స్వామి లేదంటే మీ ఖాతాలు మీ తల్లిదండ్రుల పేర్లు భూములు ఉంటాయి అది మీరు మీ పేరు మీద కానీ మీ ఇంట్లో వాళ్ళ పేరు మీద కానీ మార్చుకోకపోతే ఇబ్బందులు ఉంటాయి అది తప్ప భూములు అందరికి కూడా రావడం జరిగింది ఈరోజు ఈరోజు రెండో వింత డబ్బులు మనకి ఏడు వేల రూపాయలు ఈరోజు ప్రభుత్వం మీ అందరి ఖాతాలోకి జమ చేస్తుంది దీన్ని కలుపుకొని ఇరవై వేలకు కాను ఈ రోజుతో కలుపుకొని పద్నాలుగు వేల రూపాయలు ఈ రోజుతో వస్తుంది మిగతా ఆరు వేల రూపాయలు మూడో విడత ప్రభుత్వం సంక్రాంతికి తర్వాత ఇవ్వడం జరుగుతుంది మీరందరూ గుర్తుంచుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఎంతో ఆర్థికమైన ఇబ్బందులు ఉన్నప్పటికీ రైతుల సంక్షేమమే ధ్యేయంగా ఇరవై వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క రైతుకు కూడా అందజేస్తుంది దానికి సంబంధించి ఈరోజు మనం కార్యక్రమం చేసుకుంటున్నాం అదేవిధంగా కేవలం రైతుల సంక్షేమం కోసం డబ్బులు ఒకటే కాదు ఇంకా ఎన్నో పథకాలు రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది ఈరోజు చూసుకుంటే యూరియా పక్క రాష్ట్రాల్లో చాలా ఇబ్బందికర పరిస్థితులు మన జిల్లాలో యూరియా ఎక్కడ కూడా చిన్న సమస్య కూడా రాకుండా ప్రతి ఒక్క రైతుకి ఎకరాకి మూడు బస్తాలు చొప్పున మనము యూరియా అందజేయడం జరుగుతుంది ఇప్పటికే జిల్లాలో ఇరవై వేల మెట్రిక్ టన్లు గాను పన్నెండున్నర మెట్రిక్ టన్ను యూరియా ఆల్రెడీ రైతులందరికీ ఇవ్వడం జరిగింది ఇంకా మిగులు మాలికై రైతు సేవా కేంద్రాల్లో కానీ ప్రైవేట్ షాపుల్లో కానీ ఏడున్నర వేల టన్నుల యూరియా ఇంకా అందుబాటులో ఉంది మళ్ళీ రెండు వారాలకు ఒకసారి ప్రభుత్వం నుంచి యూరియా మనకు వస్తుంది ఇక్కడ రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి ఎక్కడ కూడా ఎవరు యూరియా లేదు ఇది లేదు గొడవ చేద్దాం ఆందోళన చెందలాంటి అవసరమే లేదు ప్రతి ఒక్క రైతుకి మళ్ళీ చెప్తున్నాను ప్రతి ఒక్క రైతుకి ఎకరానికి మూడు బస్తాలు యూరియా ఖచ్చితంగా ఇచ్చే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది కనుక ఎవరు కూడా రైతులు ఆందోళన పొందాల్సిన అవసరమే లేదు ఇక్కడే కాదు నాయుడు కాదు జిల్లా రైతులు కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు ఇంకోటి మీరు చూసుకుంటే రైతులందరికీ కూడా ఈ రోజు కింద మీరు చూసారు డ్రోన్లు ఆ డ్రోన్తో డ్రోన్ ఆపరేటర్ తో మాట్లాడడం జరిగింది మామూలుగా ఎకరాకి మందులు కొట్టాలంటే సుమారుగా రోజుకి ఆరు వందల నుంచి ఎనిమిది వందల రూపాయలు కూలి అవుతుంది మహా అయితే ఎకరా ఒక రోజులో నాలుగు ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు పడతారు కానీ డ్రోన్ ద్వారా సుమారుగా ముప్పై ఎకరాలు ఒకే రోజులో పడతారు ఎకరాకి కేవలం ఆరు నిమిషంలోనే పడతారు డ్రోన్ ఆపరేట్ చేయడం వల్ల ఎవరికి ఇటువంటి ఇబ్బందులు కావచ్చు ఎందుకంటే మామూలుగా యూరియా కొట్టినప్పుడు చాలా అతను గెలుస్తూ ఉంటాడు అతనికి కూడా ఆరోగ్యపరమైన సమస్యలు అదేవిధంగా ఎకరానికి మూడు వందల యాభై రూపాయలు మాత్రమే డ్రోన్ వల్ల అవుతుంది ఆల్రెడీ రాష్ట్రంలోనే జరిగింది మీరు కూడా ఒకసారి ఆలోచించుకోండి ఆ డ్రోన్ మాట్లాడండి కూడా ఈసారి మందులు పిచ్చుకొని డ్రోన్ ద్వారా ఒకసారి ట్రై చేయండి మీరు కనుక తక్కువ ఖర్చు అయితే వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎక్కువ డ్రోన్లు ఇచ్చే పరిస్థితి ఇట్లా మళ్ళీ చూసుకుంటే మొన్న ఎండాకాలంలో పచ్చి రొట్టె ఇదంతా కూడా అందరికీ పంపిణీ చేయడం జరిగింది జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క రైతు అడిగినంత మేరకు మనం పచ్చి రొట్టె రొట్టెంతా ఇచ్చాం తద్వారా భూసరానికి కూడా పెరిగే పరిస్థితి ఎరువులు ఇవ్వడం జరిగింది మళ్ళీ మనం చూసుకున్నట్టయితే మన అదృష్టం కోటి గత సంవత్సరం ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పడ్డాయి చెరువులన్నీ జిల్లా వ్యాప్తంగా నిండిపోయాయి ఇంకా కొన్ని చోట్ల ఒక రెండు చోట్ల కట్టలు కూడా దురదృష్టవశాలు దగ్గర పరిస్థితి కానీ చెరువులన్నీ నిండాయి మనకిప్పుడు ఇప్పుడు కెనాల్లో పుష్కలంగా నీళ్లు ఉన్నాయి మనకి కండలేరులో నీళ్ళు ఇంకా వచ్చేసిన సంవత్సరానికి కూడా సరిపడంత నీళ్లు ఉన్నాయి రైతులు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు నీళ్లు మంచి ఉన్నాయి కనీసం రెండు పంటలు మీరు ఉరి వేసుకోవడానికి కూడా అవకాశం ఉంది అదేవిధంగా చెరువులు ఎక్కడ ఇబ్బంది కలగకుండా అన్ని చెరువులు కూడా మనము కట్టలన్నీ కూడా చేసుకున్నాము ఎక్కడ ఎటువంటి పరిస్థితి అయితే ఎక్కడా లేదని చెప్తున్నాను మరొకసారి మీరు చూసుకోవాల్సింది అంటే చాలా మంది రైతులు పనిముట్లు అడుగుతున్నారు దానికి సంబంధించి కూడా సుమారుగా ఏడు వందల యాభై మందికి మనం ఇవ్వడం జరిగింది ఇంకా రైతులు ముందుకు వచ్చినట్లయితే కావాలి కావాలనుకుంటే అన్ని రకాల పనిముట్లు యంత్ర పరికరాలని కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది మరొకటి పంట రుణాలు ఇది చాలా మందికి తెలియకపోవచ్చు పంట రుణాలు మన జిల్లాలో ఈ ఖరీఫ్ సీజన్ గాను మూడు వందల కోట్ల రూపాయల పంట రుణాలు ఇప్పటికే మనకు ఇవ్వడం జరిగింది అదేవిధంగా ఈ రబీ సీజన్ ఇప్పుడు రాబోయే సీజన్ కి నాలుగు వేల మూడు వందల అరవై కోట్లు ఇది మన జిల్లా నెంబర్లే రాష్ట్ర వ్యాప్త నెంబర్ గా అంటే సుమారుగా ఈ సంవత్సరానికే పదకొండు వేల కోట్ల పంట రుణాలు రైతులందరికీ కూడా మనం ఇవ్వడం జరిగింది ఈ అన్నదాన సుఖీ బాబు కూడా చూసుకుంటే మొత్తం రెండు కలిపి జిల్లాలో ఇప్పటికే రెండు వందల పదకొండు కోట్ల రూపాయలు ప్రతి ఒక్క రైతు ఖాతాలో ప్రభుత్వం జమ చేయడం జరిగింది అంతా మీరు గుర్తుంచుకొని ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం ఎంత పెద్ద ఎత్తున ఆలోచిస్తుంది ఎంత పీట వేస్తుంది అనేది కూడా మీరు ఒకసారి అందరూ ఆలోచించాలి